అందరికీ నమస్కారం అండి. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసి వందల వ్యాధులను దూరం చేసే కమ్మని కారప్పొడి తయారు చేసుకుందామండి. మునగాకు కారప్పొడి. దానికోసం ఈ విధంగా మునగాకును ఈ విధంగా గిల్లి పెట్టుకున్నానండి. తర్వాతకి శుభ్రంగా కడిగి ఈ విధంగా క్లాత్ మీద ఆరబెట్టాలండి. చూడండి, తడి లేకుండా ఈ విధంగా వన్ డే ఆరబెట్టానండి. ఫైనల్గా మనకి రెడీ అయ్యింది. ఇప్పుడు మనకి ఏమేమి కావాలో ఇంగ్రీడియంట్స్ చెప్తానండి. ఈ విధంగా పొడి పొడిగా ఉండాలి మునగాకండి. అదేవిధంగా శనగపప్పు, పల్లీలు, మినపగుండ్లు అన్నీ 30 గ్రామ్స్ తీసుకున్నానండి. అదేవిధంగా చింతపండు ఒక నిమ్మకాయ అంత సైజు తీసుకున్నాను. ఒక 10 ఎల్లి రెమ్మలు తీసుకున్నాను. ఒక రెడ్ చిల్లీ ఒక 20 తీసుకున్నానండి. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టానండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుందామండి. ఇప్పుడు పల్లీలు వేసాను ఫస్ట్. వీటిని కొంచెం రోస్ట్గా వేయించుకోవాలండి, ఆయిల్ వేయకుండా. ఇప్పుడు వచ్చేసి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు శనగపప్పు అండి, ఒక 30 గ్రామ్స్ వేసాను. ఇప్పుడు వీటిని మంచిగా రోస్ట్గా వేయించుకోవాలండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఇప్పుడు వచ్చేసి మినపగుండ్లు వేద్దామండి. ఇవి ఒక 30 గ్రామ్స్. వీటిని కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము. చూడండి, ఈ విధంగా గరిటతో కలుపుతూ ఉండాలండి, మాడకుండా. చూడండి, మనకి ఫైనల్గా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు మనం ఇవి వేరే పాత్రలోకి తీసుకుందామండి. చూడండి, ఫైనల్గా అన్నీ తీసుకున్నాను. ఇవి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి ఒక స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. ఎండుమిర్చి అండి ఒక 20 తీసుకున్నాను. వీటిని మాడకుండా మంచిగా వేపాలండి. చూడండి, ఈ విధంగా గరిటతో కలపాలి. చూడండి, ఇవి కలర్ చేంజ్ అయ్యాయి కదా, వేరే ప్లేట్లోకి తీసేసుకుందాము. చూడండి, అన్నీ తీసాను కదా. ఇప్పుడు ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు మునగాకు ఉంది కదా మనం ఆరబెట్టుకున్నది, తడి లేకుండా చూసుకోవాలండి. ఈ విధంగా అంతా కళాయిలో వేసుకుని ఈ విధంగా గరిటతో తిప్పాలండి. ఈ విధంగా మంచిగా మనకి ఆయిల్లో మంచిగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలండి. చూడండి, ఒక గుప్పెడు కరివేపాకు వేసానండి. ఇది కూడా ముందుగానే కడిగి ఆరబెట్టుకోవాలండి. కరివేపాకు కూడా ఏది మనం తడి లేకుండా చూసుకోవాలి.
చూడండి, నాకు ఒక 15 మినిట్స్కి ఈ విధంగా రోస్ట్గా తయారైందండి. చూడండి, ఈ విధంగా మనకి తుంపితే ఈ విధంగా కావాలండి, పొడి పొడిగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇప్పుడు ఇది మనకి చల్లారాలండి. ఇప్పుడు వచ్చేసి మనం వేయించి పెట్టుకునేవి చల్లగా అయ్యాయి కదండి. ఈ పప్పులు పల్లీలు, శనగపప్పు, మినపగుండ్లు అండి. ముందుగా మనం మిక్సీ జార్లో వేసుకుందామండి. ఈ విధంగా వేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఎండుమిర్చి వేయించి పెట్టాం కదా, వీటిని కూడా జార్లో వేసేయాలండి. ఇప్పుడు చింతపండు అండి, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసాను. అదేవిధంగా ఒక స్పూన్ సాల్ట్ వేసానండి, అర స్పూను పసుపు. ఇప్పుడు లిడ్ పెట్టేసి వీటిని ఫైన్ పొడిగా చేసుకొని వద్దామండి. ప్యాన్ పెట్టాను, ఒక స్పూన్ ధనియాలు తీసుకున్నాను, ఒక స్పూన్ జీలకర్ర అండి. వీటిని ఆయిల్ లేకుండా ఈ విధంగా రోస్ట్గా వేయించుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఇప్పుడు మనం వేరే ప్లేట్లోకి తీసేసుకుందాము. చూడండి, ధనియాలు, జీలకర్ర. ఇప్పుడు మనం వీటిని ఇందనక పట్టిన పప్పులు ఉన్నాయి కదండి, ఎండుమిర్చి, పల్లీలు, శనగపప్పు, మినపగుండ్లు, వాటిలో వీటిని కూడా వేసేసి మనము ఒకసారి మిక్సీ పట్టాలండి. ఈ విధంగా వేయటం వల్ల మంచి స్మెల్ వస్తుందండి. చూడండి, మిక్సీ చేశాను కదా, ఈ విధంగా ఫైన్ పొడి అయిందండి మనకి. ఈ విధంగా బరకగా పట్టుకోవాలండి. ఇప్పుడు మనము వేయించి పెట్టుకున్న మునగాకు ఉంది కదండి, అది ఎల్లిపాయలండి ఒక 10 రెమ్మలు వేసాను. అదేవిధంగా మునగాకు కూడా వేసుకోవాలండి. కొంచెం కొంచెంగా వేస్తూ మనము మిక్సీ పట్టేసుకుందామండి. చూడండి, మనకి ఫైనల్గా మునగాకు కారపొడి రెడీ అయిపోయిందండి. ఎన్నో ఔషధ గుణాలున్న గుమగుమలాడే మునగాకు కారపొడి అండి. ఇది ఒక పాత్రలో తీసుకుందామండి. ఫైనల్గా రెడీ అయింది కదండి. ఈ విధంగా మీకు నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.